సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎంఎంటీఎస్ ట్రైన్ అత్యాచార యత్నం ఘటనలో గాయపడిన బాధితురాలిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఎంఎంటీఎస్ ఘటనలో గాయపడిన అమ్మాయికి బీజేపీ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం అమ్మాయి హెల్త్ కండిషన్ బాగుందన్నారు. అమ్మాయి వైద్య ఖర్చులన్నీ తామే భరిస్తామని, అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పారు. ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ నియోజకవర్గానికి చెందిన అమ్మాయి కావడంతో మంత్రి మాట్లాడతానని తెలిపారు. నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారని, రైల్వే లా అండ్ ఆర్డర్ డీజీతో కూడా మాట్లాడానని తెలిపారు.
డాక్టర్స్ యొక్క సూచన మేరకు వాళ్ళు ఎప్పుడు రూమ్కి షిఫ్ట్ చేస్తే అప్పుడు రైల్వే పోలీసులు పోలీసులు వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత కేసు ఫర్దర్గా ఏ రకంగా ముందుకెళ్లాలో ఆలోచన చేస్తారు. ఇప్పటి వరకు కొంతమందిని అరెస్ట్ చేశారు. వాళ్ళంతా పోలీస్ కస్టడీలో ఉన్నారు. మరి అమ్మాయితోటి మాట్లాడిన తర్వాత నేర ధృవీకరణ జరుగుతుంది. నేరం ఏ రకంగా జరిగింది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ విషయాలన్నీ కూడా పోలీసులకు అమ్మాయి తోటి దర్యాప్తు స్వయంగా మాట్లాడినప్పుడే ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి దానికోసము పోలీసులు వెయిట్ చేస్తూ ఉన్నారు.